Chittoor జిల్లా గుడి కొత్తూరు గ్రామంలో వింత ఆచారం ఇప్పటికీ కొనసాగుతోంది. తమ పూర్వీకుల ఆచారాన్ని పాటిస్తూ వలసలు వెళ్లడం గ్రామస్తులకు ఆనవాయితీగా వస్తోంది. ఇక ఐదు సంవత్సరాలకు ఒకసారి గ్రామస్తులంతా కలిసి వలస వెళ్లి వనభోజనాలు చేస్తారు. గ్రామ సమీపంలోని గంగమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించి జంతు బలులనిచ్చి మొక్కులను చెల్లించుకుంటారు. ఇక సూర్యుడు ఉదయించాక ముందే ముందుగానే గ్రామ దేవతల విగ్రహాలతో గ్రామస్తులంతా కలిసి వారి పశువులతో సహా వలస వెళ్తారు. ఇక అస్తమించిన తర్వాత మొదటగా పశువులను గ్రామంలోకి తీసుకెళ్తారు.
తోరి గ్రామం గ్రామం అంతా కూడా ఇండ్లు ఊర్లో ఎవరు ఉండకుండా బయట వచ్చేసి ఈ మామూలుగా వలస అనేది దీన్ని వలస అంటారు. గ్రామ దేవత ఈడొచ్చి వనదేవతకు పూజ చేసి అది చేసుకుంటా అంటే మన యూనిటీ గ్రామస్తులంతా కూడా అందరూ కూడా ఐకమత్యం అనేది ఒకటి. నెక్స్ట్ ఏదైనా గ్రహచారాలు ఉన్నా, ఊరికి ఏదైనా గ్రహదోషాలు ఇట్లాంటివి ఉన్నా అవన్నీ వైతొలగడానికి అనేసి ఆ పెద్దోళ్ళు ఈ సాంప్రదాయాలు పెట్టినారనమాట. ఆ సాంప్రదాయాన్ని మేము ఇప్పటికీ కొనసాగిస్తున్నాను. పది సంవత్సరాలకు ఒకసారి వచ్చి వలస పోయేసి అందరు ఇక్కడ పూజలు చేసుకునేసి అందరు ఇక్కడ ఇక్కడే భోజనాలు చేసుకొని మళ్ళీ సాయంత్రము దేవుళ్ళని తోడుకొని పోతాము. దేవుళ్ళు ముందు పోతారు, మేమంతా గ్రామస్తులంతా వెనకాల పోతుంటాం అనమాట. అక్కడికి మాకు ఏదైనా గ్రా ఊర్లో ఏమైనా గ్రహచారాలు ఉన్నా, గ్రహ దోషాలు ఉన్నా.